సోదర సోదరీమణులందరికీ, మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఒక చారిత్రాత్మకమైన రోజు, నాకు చాలా సంతోషకరమైన రోజు. బాహుబలి సినిమా రిలీజ్ కోసం రాజమౌళి ఎంత ఉత్కంఠగా అయితే ఎదురు చూశాడో, నేను కూడా ఈ రోజు కోసం అంతే ఉత్కంఠగా ఎదురు చూస్తున్నానన్నది నిజం. మీ అందరికీ తెలుసు, నేను other side of jesus అనే ఒక పుస్తకం రాస్తున్నానని. ఈ పుస్తకం రాయాలనే ఆలోచన నాకు 2 సంవత్సరాల క్రితం వచ్చింది. అయితే అప్పట్లో నాకు మొదట్లో అసలు బైబిల్ గురించి ఒకే ఒక పుస్తకం రాయాలనే ఆలోచన ఉంది. ఈ other side of jesus అనే పుస్తకంలోనే బైబిల్ దేవుడు యెహోవా క్యారెక్టర్ కూడా చూపించాలి అనేది అప్పట్లో నాకున్న ఆలోచన. దీన్ని ఒక డ్రాఫ్ట్గా, ఒక రా మెటీరియల్ తయారు చేసుకున్నాను అప్పట్లో. ఆ తర్వాత విజయ్ కుమార్తో డిబేట్ జరగటం, ఆ తర్వాత సురేంద్ర గారు పరిచయం అవటం, ఇవన్నీ జరిగిన తర్వాత నేను తయారు చేసుకున్నటువంటి ఆ రా మెటీరియల్ని సురేంద్ర గారికి చూపించా. చూపిస్తే ఆయన ఒక సలహా ఇచ్చారు. దీన్ని 2 భాగాలుగా, బైబిల్ దేవుడు యెహోవా క్యారెక్టర్ గురించి ఒక పుస్తకం, యేసు గురించి ఒక పుస్తకం, ఇలా సెపరేట్ సెపరేట్గా రాస్తే బాగుంటుందని ఆయన ఒక సలహా ఇచ్చారు. నాకు కూడా ఆ సలహా చాలా మంచిగా అనిపించింది. దాని ఫలితంగానే ఇంతకుముందు బైబిల్ దేవుడి నిజస్వరూప స్వభావాలు అనే పుస్తకం వచ్చింది. ఇప్పుడు other side of jesus అనే ఈ పుస్తకం. ఇలా రెండు విడివిడిగా రాయడం వల్ల యేసు గురించి అన్ని కోణాల్లో ఫోకస్ చేయడానికి, అన్ని విషయాల్ని ఎస్టాబ్లిష్ చేస్తూ వివరించడానికి ఒక చక్కని అవకాశం దొరికింది. ఈరోజు సమాజంలో యేసు పేరు మీద ఎన్ని దుష్ప్రచారాలు జరుగుతున్నాయో, ఎన్ని అరాచకాలు జరుగుతున్నాయో మనం చూస్తూ ఉన్నాం. మతం మారకపోతే నరకానికి పోతారని, అలాగే ఆయన పేరు మీద స్వస్థతలు చేస్తామని, కొబ్బరి నూనె రాస్తే రోగాలు తగ్గిపోతాయని చెప్పి, ఈ విధంగా ఇంకా అమాయక ప్రజల నుంచి దశమ భాగాలు తీసేసుకుంటూ వాళ్ళ శ్రమని దోచుకుంటూ మత వ్యాపారాలు చేయటం కూడా మనం చూస్తూ ఉన్నాం. మేము అనుకునేది ఏంటంటే, తన పేరు మీద జరుగుతున్న ఈ అన్యాయాలు, ఈ అరాచకాలు, ఈ అక్రమాలు చూసి యేసయ్య ఆత్మ ఖచ్చితంగా క్షోభిస్తుంది, ఆయన చాలా బాధపడి ఉంటాడని చెప్పి నేను భావించాను. మరి తన పేరు మీద జరుగుతున్న ఈ అరాచకాలని, అక్రమాలని, అన్యాయాలని అడ్డుకునే విధంగా, వీటిని ఖండించే విధంగా, ఈ మత వ్యాపారాలని అరికట్టే విధంగా ఈ పుస్తకంలో మేము పొందుపరిచిన సమాచారం ఉపయోగపడుతుంది. ఇది ఈ దుష్ప్రచారాలన్నింటిపై ఒక బ్రహ్మాస్త్రంలాగా ఉపయోగపడుతుంది. అసలు యేసు చెప్పిందేమిటి, ఈరోజు క్రైస్తవ ప్రచారకులు ప్రచారం చేస్తున్నదేమిటి?
ఇదొకటే కాకుండా యేసు తాను చెప్పాలనుకుని చెప్పలేకపోయిన నిజాల్ని, చెప్పినా కూడా సమాజం అర్థం చేసుకోలేని నిజాల్ని కూడా మేము ఈ పుస్తకంలో బహిర్గతం చేసినందుకు, యేసయ్య గురించి ఎన్నో సత్యాల్ని వెలుగులోకి తీసుకొచ్చినందుకు ఖచ్చితంగా యేసయ్య సంతోషిస్తాడు, ఆయన ఆశీర్వాదం నా మీద ఉందని నేను నమ్ముతున్నాను. అందుకే ఈ పుస్తకం రిలీజ్ ఒక గ్రాండ్గా ఏర్పాటు చేద్దాం, బాగా ఒక పెద్ద వేదిక మీద కొంతమందిని పిలిచి, కొంచెం ముఖ్యమైన వ్యక్తుల్ని, సమాజంలో ముఖ్యమైన వ్యక్తుల్ని పిలిచి ఒక పెద్ద స్థాయిలో ఏర్పాటు చేద్దామని ఒక ఆలోచన ఉంది. కానీ మనకి హంగు ఆర్భాటాలు ముఖ్యం కాదు, పుస్తకంలో ఉన్న విషయం ప్రజల్లోకి వెళ్ళటం ముఖ్యం. అది ఎప్పుడు వెళ్ళిద్ది? ఈ పుస్తకంలో విషయం ఉంటే కనుక మనం ఎంత హంగు ఆర్భాటాలు చేయకపోయినా కూడా ఆటోమేటిక్గా ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. లేదు పుస్తకంలో విషయం లేదనుకోండి, మనం ఎంత ప్రచారం చేసినా అది దానివల్ల ఉపయోగం లేదు. అందుకే మనం ఎవరి గురించి అయితే చెప్తున్నామో ఆ యేసయ్య సాక్షిగానే మనం ఈ పుస్తకాన్ని రిలీజ్ చేస్తే బాగుంటుందనే ఒక ఆలోచన మాకు కలిగింది. అందుకే నేను ఈ పుస్తకాన్ని యేసు ప్రత్యక్ష సాక్షిగా మనం భావించి ఆయన ఫోటో ఫ్రేమ్ సన్నిధిలో ఈ పుస్తకాన్ని రిలీజ్ చేస్తున్నాం. ఈ పుస్తకాన్ని యేసయ్యకి అంకితం చేస్తున్నాం. మొదటి పుస్తకం ఆయనకే సమర్పిస్తున్నాం. ఇక ఈ పుస్తకం గురించి చదివిన వాళ్ళు ఒక సలహా చెప్పారు. ఏంటంటే, యేసుని గురించిన ఎలాంటి పుస్తకం ఇంతవరకు ప్రపంచంలో ఎక్కడా లేదు, ఇంగ్లీష్ బుక్స్లో కూడా లేదు. చాలా విలువైన సమాచారం ఉంది కనుక మినిమం 100 రూపాయలకి తగ్గకుండా రేటు నిర్ణయించండి అని చెప్పి ఒక సలహా ఇచ్చారు. అయితే మన ఆలోచన ఏమిటి? ధనార్జన కాదు, లాభాపేక్ష కాదు, మన పుస్తకం ఎక్కువ మందికి చేరాలి, యేసుని గురించిన నిజానిజాలు, ఆయన గురించిన రహస్యాలు అన్నీ ప్రజల్లోకి వెళ్ళాలి అనేదే మన ఆలోచన. అప్పుడు మనం పుస్తకం 100 రూపాయలు పెడితే 10 మంది కొనేవాళ్ళు నలుగురే కొనవచ్చు. 100 మందికి చేరే పుస్తకం 10 మందికే చేరవచ్చు. మనకు అది ఇష్టం కాదు, మనకు లాభాలు రావచ్చు, డబ్బు సంపాదించవచ్చు, మనకు అది విషయం కాదు. అందుకే ప్రింటింగ్ కాస్ట్తోనే ఇంతకుముందు ఏ విధంగా అయితే బైబిల్ దేవుడి నిజ స్వరూప స్వభావాలు ప్రింటింగ్ కాస్ట్కి ఇచ్చామో అదేవిధంగా ఈ పుస్తకాన్ని కూడా ప్రింటింగ్ కాస్ట్గా ఇద్దాం అనుకుంటున్నాం. ఇంకా ప్రింటింగ్ కాస్ట్ కన్నా కొంత నష్టపోయినా సరే ఈ పుస్తకాన్ని పంపిణీ చేద్దామనే ఆలోచనలో ఉన్నాం.
దీనిలో భాగంగానే ఒక పుస్తకం వెల 20 రూపాయలు, 100 పుస్తకాలకు పైన తీసుకుంటే కనుక 15 రూపాయలకే, అంటే 100 పుస్తకాలు 1500కే ఇచ్చేద్దామనే నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు 100 రూపాయలకి ఒక పుస్తకం కొనేవాడు అదే 100 రూపాయలు ఇచ్చి 5 పుస్తకాలు తీసుకుని ఒక పుస్తకం తాను చదివి ఇంకో నలుగురికి 4 పుస్తకాలు ఇచ్చాడు అనుకోండి, మన లక్ష్యం నెరవేరినట్లే. ప్రజల్లో అవేర్నెస్ రావాలి. బైబిల్పై జరుగుతున్న, బైబిల్ పేరుతో జరుగుతున్న ఈ దుష్ప్రచారాలన్నీ అడ్డుకోవాలి. సమాజంలో ఒక చైతన్యం రావాలనే ఉద్దేశమే మనకుంది తప్ప ధనార్జన లాభాపేక్ష లేదు కనుక మనం ప్రింటింగ్ కాస్ట్తోనే దీన్ని పంపిణీ చేయాలని నిర్ణయించాం. ఇందులో మీరు కూడా భాగస్వాములై మీరొక్కరే తీసుకుని చదవటం కాకుండా మీ స్నేహితులకి, మీ బంధువులకి అందరికీ కూడా ఈ పుస్తకం గురించి సమాచారం ఇవ్వండి. వీలైతే మీరు కొన్ని పుస్తకాలు కొని వాళ్ళందరికీ పంపిణీ చేయండి. ఒక 100 పుస్తకాలు కొని కనుక మీరు పంచగలిగితే, మీరు డిస్ట్రిబ్యూట్ చేయగలిగితే అది ఈ సమాజానికి మీరు చేసే ఒక పెద్ద ఉపకారం అవుతుంది. ఇక ఈ పుస్తకాన్ని పంపిణీ చేసే విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఒక ప్రణాళిక ప్రకారం మేము ముందుకు వెళ్తున్నాం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో అన్ని ప్రధాన పట్టణాలలో కూడా మన shivashakthi సభ్యులు ఈ పుస్తకాన్ని పంపిణీ చేసే బాధ్యత తీసుకున్నారు. వారందరి వివరాలు, వారి ఫోన్ నెంబర్లు మీకు ఈ వీడియోలోనే డిస్ప్లే అవుతాయి. కనుక మీరు ఏ ప్రాంతం వారైతే ఆ ప్రాంతం వారిని సంప్రదించి మీరు ఈ పుస్తకాలని తీసుకొనగలరు. ఇంకా ఒక విశేషం ఏంటంటే ఈ పుస్తకం మేము మొదటి ముద్రణలోనే 50,000 ప్రతులతో విడుదల చేస్తున్నాం. ఇది కూడా ఒక సంచలనం. ఒక ప్రాంతీయ భాషలో బైబిల్ గురించిన ఒక పుస్తకం మొదటి ముద్రణలోనే 50,000 ప్రతులతో రిలీజ్ అవ్వడం అనేది చాలా అరుదైన విషయం. ఇంతకుముందు మనం బైబిల్ దేవుడు నిజస్వరూప స్వభావాలు అనే పుస్తకం కూడా సెకండ్ ప్రింటింగ్ 1,00,000 ప్రతులతో విడుదల చేశాం. అదొక చరిత్ర. ఇది మొదటి ముద్రనే 50,000 ప్రతులతో వస్తుంది, ఇదొక చరిత్ర. ఇలా చారిత్రాత్మకమైన సంఘటనలలో నేను కూడా ఒక భాగస్వామిని అయినందుకు నాకు చాలా గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది. ఇకపోతే ఈ పుస్తకం రిలీజ్ అయింది, మార్కెట్లోకి వచ్చిందని తెలవగానే మత ప్రచారాలు చేసేవారు కానీ, మతం పేరుతో వ్యాపారాలు చేసేవారు కానీ ఉలికి పడతారు. మా మీద కొంచెం దారుణమైన లేదా కటువైన విమర్శలు కూడా చేస్తారు. వాటన్నిటిని ఎదుర్కోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. వీళ్ళందరికీ మేము చెప్పేది ఏంటంటే, సంస్కారహీనులతో అసలు మేము మాట్లాడడం, వారితో ఎటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలు మేము జరపం. ఎవరైతే ఒక శాస్త్రీయమైన పద్ధతిలో సత్యాసత్య విచారణకు సిద్ధపడతారో వారితో మేము చర్చించడానికి ఈ పుస్తకం రాశాం కనుక ఈ పుస్తకంలో ఉన్న విషయాలన్నీ సత్యమే అని రుజువు చేయడానికి ఎల్లప్పుడూ మేము సిద్ధంగా ఉంటాం, ఆ బాధ్యత తీసుకుంటాం.
నేను ఒక విషయం స్పష్టంగా చెప్తున్నాను. ఒకవేళ ఈ పుస్తకంలో రాయబడిన విషయాలన్నీ కనుక తప్పని మీరు రుజువు చేసినట్లయితే నేను వెంటనే సమాజానికి క్షమాపణ చెప్పేసి, ఇప్పటి వరకు బైబిల్ గురించి మేము తప్పుగా ప్రచారం చేసాం, నన్ను క్షమించండి అని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేసి మళ్ళీ భవిష్యత్తులో ఇంకెప్పుడు బైబిల్ గురించి మాట్లాడం. అదేవిధంగా మీరు గనక ఈ పుస్తకంలో ఉన్న విషయాలు తప్పని రుజువు చేయలేకపోయినట్లయితే, ఈ పుస్తకంలో ఉన్న విషయాలన్నీ బైబిల్లో ఉన్నవే, యథార్థమైనవే అని మీరు ఒక అంగీకార పత్రం రాసిచ్చి భవిష్యత్తులో మీరు ఎప్పుడు బైబిల్ గురించి ప్రచారం చేయొద్దేక. ఎవరైతే ఈ పుస్తకంలో రాయబడిన విషయాలు తప్పో ఒప్పో రుజువు చేయలేకపోతారో వారికి బైబిల్ గురించి మాట్లాడే అర్హత లేదు. ఈ కండిషన్ వరకు మాకు సమ్మతం. ఇక అనవసరమైన వ్యర్థ ప్రలాపనలు చేసే చెత్త చెత్త కండిషన్లన్నీ తీసుకొస్తే మాకు ఇంట్రెస్ట్ లేదు. కొంతమంది వస్తారు, మతం మారుదాం, అటు ఇటు దూకుదాం, నువ్వు అటురా నేను ఇటురా, ఇవన్నీ మాకు అనవసరం. అవి ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వవు, దానివల్ల ఎన్నో గొడవలు జరిగే ఆస్కారం ఉండిద్ది. కాబట్టి వాటి మీద మాకు ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు. అలాంటివి పెట్టాలనుకుంటే మేము కూడా కొన్ని చెత్త కండిషన్లు పెట్టొచ్చు. చెప్పు దెబ్బలు కొడతాం ఓడిపోయిన వాడికి, అరగుండ్లు గీయిస్తాం, ఇవన్నీ పెట్టొచ్చు. ఏ భయమా మీకు, అరగుండ్లు గీపిస్తామనే భయమా మీకు, అందుకని డిబేట్ రావట్లేదు, ఇవన్నీ మాట్లాడవచ్చు. ఇవన్నీ పనికిరాని మాటలు, మాకు అవసరం లేదు. ఈ పుస్తకం తప్ప ఒప్ప అనే విషయం మీద మేము 100% రుజువు చేయడానికి మా బాధ్యత తీసుకుంటాం. ఒకవేళ రుజువు చేయలేకపోయినట్లయితే ఇప్పుడు నేను చెప్పిన కండిషన్కి కట్టుబడి ఉంటాం. ఇక ఈ పుస్తకం గురించి మరింత సమాచారం మన వెబ్సైట్లో ముందు ముందు తెలియజేస్తూ ఉంటాం. మన వెబ్సైట్లో మీరు ఆ విషయాలు తెలుసుకోవచ్చు. ప్రస్తుతానికి ఈ పుస్తకంలో ఉన్న విషయాల గురించి మీకు ఒక బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అంటే ఈ పుస్తకం ఏ స్థాయిలో ఉందనే విషయం మీకు అవగాహన కోసం ఇందులో ఉన్న విషయ సూచిక ఒక్కసారి చదివి వినిపిస్తాను. ఇందులో మొదటిగా 1వ భాగం ఇశ్రాయేలీల ప్రస్థానం, 2 బాలయేసు, 3 తండ్రి తనయుల సమన్వయ లోపం, 4 తండ్రి ఎవరు, 5 బేతాళ ప్రశ్న, 6 ఏలియా పునర్జన్మ, 7 అపరిచితుడు, 8 యేసు రక్తం పాప పరిహారం నిత్యజీవం, 9 శిలువ రహస్యం, 10 సర్వలోక జగద్రక్షకుడు, 11 విఫలమైన యేసు రెండవ రాకడ, 12 యేసు మహిమాన్వితుడా, 13 ఆదరణకర్త, 14 క్రైస్తవుల దేవుడు పౌలు, 15 ఎవరు తీసిన గోతులో వారే పడతారు, 16 అదిగో దెయ్యం నాకేం భయం. ఇక 17వ భాగంలో కొన్ని సబ్ టైటిల్స్ ఉన్నాయి. అవేంటంటే ఏ బైబిల్లో యేసు దేవుడిగా ఉన్నాడా, బి బైబిల్ ప్రకారంగా యేసు పరిశుద్ధుడా, సి సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించడని యేసు ఎందుకు చెప్పాడు, డి క్రీస్తు కన్యక పుడతాడా, ఈ క్రీస్తు పెళ్లి చేసుకోకూడదా. ఇవి 17వ భాగంలో ఉన్నాయి. ఇక 18వ భాగానికి వచ్చేసరికి ఏ, బి, సి, డి ఈ నాలుగు కూడా యేసు తాను పాపుల కోసం చనిపోతున్నానని చెప్పినట్లుగా అనిపించే వాక్యాలకి అర్థాలు ఇచ్చాను. తర్వాత ఈ నేనే మార్గమును సత్యమును జీవమును అని యేసు చెప్పిన ఆ వాక్యానికి అర్థం ఏమిటి అనేది ఆ భాగంలో చెప్పాను. ఇక 19వ భాగానికి పాత నిబంధన ప్రవచనాల మాట ఏమిటి, యేసు గురించి పాత నిబంధనలో కొన్ని pravachanalu ఉన్నాయని చెప్పి క్రైస్తవ ప్రచారకులు ఏవైతే చూపిస్తున్నారో వాటి విషయం ఏమిటి, ఇది 19వ భాగంలో చర్చించాను. ఈ విధంగా ఈరోజు క్రైస్తవ ప్రచారకులు ఏవైతే యేసు పేరుతో బైబిల్ని వక్రీకరించి ప్రచారం చేస్తున్నారో వాటన్నింటినీ ఖండించే విధంగా యేసు గురించి మరుగుపరచబడిన అనేక రహస్యాలని తేటతల్లం చేసే విధంగా అన్ని కోణాల్లో నుంచి ఈ పుస్తకంలో విషయాలని స్పృశించాం. కనుక ఈ పుస్తకం ఒక సంచలనం కాబోతుంది. ప్రపంచ చరిత్రలో యేసు గురించిన పుస్తకాల్లో ఒక ధ్రువ నక్షత్రంగా నిలవబోతుంది అనే విషయం అయితే మాకు 100%గా నమ్మకం ఉంది. మీరు కూడా ఈ పుస్తకం ప్రజలకి చేరవేయడంలో మీ వంతు పాత్రని పోషించండి. మీరు చదవండి, చదివించండి, కొనండి, కొనిపించండి. జై హింద్.